Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్‌లో కల్యాణమస్తు షాపింగ్ మాల్ను రిబ్బన్ కట్ చేసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. పట్టు వస్త్రాలను కొనుగోలు చేసి కార్యకర్తలకు అందజేశారు. వినియోగదారులకు నాణ్యమైన వస్త్రాలను సరసమైన ధరలకు అందించి దినదినాభివృద్ధిలో షాపింగ్ మాల్ ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.
అంతా కూడా మనం కూర్చున్నప్పుడు.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
పూర్వే దధిక్రావిణ్ణో ఇతి దధి ఇంద్రియా
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ గంధద్ధారాంతరాదర్శాం నిత్యపుష్ట దేవస్య త్వాత విధిప్రసవే శ్రీణోర్బాహుభ్యాం ప్రదాభ్యో.
ఇతి గోమయో హస్తాభ్యాం తతః బ్రహ్మాంగమంత్రే అభిమంత్ర్య బ్రహ్మ దధి క్షీరే అంచే కుశోదకేన సంయోజ్య. మిగతా దీంట్లో పోసి, అవి కూడా దీంట్లో పోసి అంచే కుశోదకేన సంయోజ్య పంచగవ్యాధిష్టాన దేవతాయే నమో నమః. మూలమంత్రేణ సంప్రోక్షణం కృత్వా దేవ ఘోర తత్పురుష ఈశానేభ్యః స్వాహా. సద్యో జాత వామదేవ ఘోర తత్పురుష ఈశానే ఘోర తత్పురుష ఈశానేభ్యః స్వాహా ఇది సంరబ్ధం కృత్వా అమృతీకృత్య అమృతీకృత్య దేవస్వార్థం త్రిపాదోర్ధై విన్యస్య. కలిసం కలిసం పుణ్యాకాశం దేవస్వార్థ.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.